ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. 2025వ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా 4 గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క 4 గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ 4 గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ 4 యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక ఈ 2025వ సంవత్సరంలో మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే ముఖ్యంగా మకర రాశి వారికి 4 గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకుని ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ 4 గ్రహాల యొక్క సంచారము ముఖ్యంగా గురుగ్రహము 5వ స్థానంలోను అదేవిధంగా 6వ స్థానంలోనూ సంచారం అనేది ఉంటుంది. ఇక 7వ స్థానంలో కూడా అక్టోబర్ తర్వాత అనేది ఈ మకర రాశి వారికి సంచారం ఉంటుంది. అదేవిధంగా శని యొక్క సంచారము 2వ స్థానంలోను, 3వ స్థానంలోను, అదేవిధంగా రాహు యొక్క సంచారము 3వ ఇంట్లోను, 2వ ఇంట్లోను, ఇక కేతు యొక్క సంచారము 9వ స్థానంలోను, అదేవిధంగా 8వ స్థానంలోను, రాహు యొక్క సంచారము 3వ స్థానంలోను, అదేవిధంగా 2వ స్థానంలోను, ఇక కేతు యొక్క సంచారము 9వ స్థానంలోను, అదేవిధంగా 8వ స్థానంలోను ఉంటుంది. ఇవి స్థూలంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహ స్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము ఈ రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహం వల్ల చాలా చక్కటి ఫలితాలే మీకు అధికంగా గోచరిస్తున్నాయి ఈ సంవత్సరము. అదేవిధంగా ఏదైతే ఏలినాటి శని అని మనం అనుకుంటామో ఆ ఏలినాటి శని అనేది మార్చి తర్వాత నుంచి మకర రాశి వారికి వెళ్ళిపోతుంది. మార్చి తర్వాత నుంచి 3వ స్థానంలో శని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు మకర రాశి వారికి కలగజేస్తాయి. ఇన్ని రోజులు మీరు పడినటువంటి బాధలు కానీ, ఏదైతే ఆరోగ్య సమస్యలు కానీ, వృత్తి సమస్యలు కానీ, ఆ సమస్యలన్నీ తీరిపోయి చక్కటి ఫలితాలు అనేవి మీకు ఇప్పటి నుంచి రావడం జరుగుతుంది. అయితే ఆ ఫలితాలు కనుక మనం అన్నీ ఒకసారి చూసినట్టయితే సంతానం లేని వారికి ఈ మకర రాశి వారు ఏదైతే సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతున్నాయి. సంతానం లేని వారికి తప్పకుండా ఈ సంవత్సరం సంతానం అనేది కలుగుతుంది. సంతానం ఉన్నవారికి సంతానం వల్ల ఆనందము కలిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక విద్యార్థులు ఏదైతే మకర రాశిలో ఉన్నారో వాళ్ళు విద్యార్థులు స్కూల్లో కేవలం చదువుతోనే కాకుండా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్లో కూడా యాక్టివేట్ చేసి పార్టిసిపేట్ చేసి విజయాలు పొందేటటువంటి అవకాశాలు మనకి అధికంగా కనిపిస్తున్నాయి. కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి, ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు, క్రియేటివిటీగా ఆలోచిస్తారు, తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు అధికంగా మనకు మకర రాశి వారికి కనిపిస్తున్నాయి. వృత్తిలో మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. మీ పై అధికారులు మీరు చేసినటువంటి పనిని గుర్తిస్తారు, ప్రశంసిస్తారు. తద్వారా ప్రతిఫలం కూడా మీకు అందుతుంది. సమయానికి డబ్బు అందుతుంది. మీరు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి మంచి లాభాలు కూడా పొందేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. మంచి ఆభరణాలు, ఖరీదైన బట్టలు కొంటారు. మానసికంగా సంతోషంగా ఉంటారు. తీర్థయాత్రలు, ఆలయ దర్శనాలు చేసేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. కొత్త వాహనాన్ని కనుక కొనుగోలు చేయాలనే ఆలోచన మనకు కనుక మీకు ఉన్నట్టయితే ఈ సంవత్సరం ఆ కోరిక కూడా తీరుతుంది. మీ స్నేహితులు, బంధువుల సహాయ సహకారాలు కూడా మీకు అందుకుంటారు. ఇదివరకంటే ఇప్పుడు శత్రువుల యొక్క సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. ఎవరో ఒకరు ఒకవేళ మీకు అలాంటి ఇబ్బందులు కనుక ఉన్నట్టయితే ఎవరో ఒకరు మధ్యవర్తిత్వం చేస్తారు. ఆ మధ్యవర్తిత్వం చేయడం ద్వారా మీకు ఆ సమస్యలు అనేవి తొలగిపోతాయి. కోర్టు కేసులు కూడా మీకు ఫేవర్గా కనిపిస్తున్నాయి. ఇక కఠినమైనటువంటి పరిస్థితులను కూడా, కఠినమైనటువంటి మనుషులను కూడా సునాయాసంగా ఎదుర్కొనేటటువంటి ఆత్మ బలము ఈ సంవత్సరము మీరు చేకూర్చుకుంటారు. తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. దాంపత్య జీవితంలో కూడా ఏదైనా ఇబ్బందులు కనుక ఉన్నట్టయితే సంయమనం పాటించి ప్రశాంతంగా ఉండి ఆ ఇబ్బందులను కూడా మీరు అధిగమించగలుగుతారు. చిన్న చిన్న మనస్పర్ధలను అవాయిడ్ చేస్తారు. తద్వారా ఆనందము, సంతోషము అనేది ఈ సంవత్సరము మకర రాశి వారు పొందగలుగుతారు. ఇక వివాహం లేని వారికి కూడా వివాహము అనేది గురువు సప్తమ స్థానంలో సంచారం కూడా చేస్తున్నాడు కాబట్టి అది డెఫినెట్గా జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ భార్య తరపు వారి నుండి సహాయ సహకారాలు కూడా మీకు ఈ సంవత్సరము అందేటటువంటి అవకాశము కనిపిస్తుంది. సాడే సాతి అనేది ముందుగా అనుకున్నట్టుగా అది వెళ్ళిపోతుంది కాబట్టి ఇక నుంచి మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ యొక్క ధైర్యము, కమ్యూనికేషను అనేది చాలా క్లారిటీగా అనేది ఉంటుంది. ప్రమోషన్ గురించి వేచిస్తున్న వారికి ప్రమోషన్ దొరుకుతుంది. ఉద్యోగము వేచిస్తున్న వారికి ఉద్యోగము దొరుకుతుంది. ప్రయాణాలు కాస్త అధికమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రయాణాల వల్ల లాభాలు కూడా మీకు ఉంటాయి. షార్ట్ టర్మ్ కొరకు కొంతమంది విదేశీ ప్రయాణం కూడా చేసేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సంతానం వల్ల ఆనందం అనేది పొందుతారు. ఇవి స్థూలంగా మీకున్నటువంటి మంచి ఫలితాలు. స్పిరిచువల్గా మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సోదరి సోదరిమణులతో మీ యొక్క వారితో సఖ్యతగా మెలగండి. తద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇవి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. ఎందువల్లంటే కేతు అష్టమ స్థానంలో సంచారం చేస్తుంది. ధన నష్టం కూడా అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైనా ఇన్వెస్ట్ కనుక చేయాలనుకుంటే సెక్యూర్డ్గా ఉన్నటువంటి విషయాల్లో ఇన్వెస్ట్ చేయండి. లాంగ్ టర్మ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో ఇన్వెస్ట్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. అయితే మీ యొక్క తోబుట్టువుల హెల్త్ ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రాహు మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీ సోదరులతో హెల్త్ కానీ సోదరిమణుల హెల్త్ కానీ కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. గొంతుకు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త ఇబ్బంది ఉండే అవకాశం కనిపిస్తుంది కాబట్టి థైరాయిడ్ రిలేటెడ్ లాంటి అవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడినట్టయితే ఓవరాల్గా మీకు మకర రాశి వారికి అత్యధికంగా అనుకూలమైనటువంటి ఫలితాలే ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. ఇక మీరు ముఖ్యంగా రాహు యొక్క గ్రహము అంతగా అనుకూలంగా లేదు కాబట్టి రాహు యొక్క మంత్ర జపం చేయడం వల్ల ఓం రాహవే నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా దుర్గాదేవిని పూజించడం వల్ల కూడా ఈ రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయే అవకాశము అనేది ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో చక్కటి ఫలితాలు కనుక ఉన్నట్టయితే దశ అంతర్దశలు చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.